ముఖానికి కుంకుమ ఉండాలి. చాలా మంది కుంకుమ ఏం చేస్తారు? ముక్కుకు పెడతారు బొట్టు. బొట్టు ముక్కుకు పెట్టరాదు, నుదుటికి ఉండాలి. ఈ యొక్క నుదుటికి ఉంది కదా, నుదుటి మధ్యలో ఆ యొక్క బొట్టు ఉండాలి తప్ప ఆ నుదుటి కింద బొట్టు ఉండరాదు. ఈ నుదురు స్థానమే మనకు కుంకుమ పెట్టే స్థానం. మీకు స్త్రీలకందరూ కూడా అది సౌభాగ్య స్థానం. అది తప్పకుండా అందరూ కూడా కుంకుమ ధరించే ఉండాలి. చాలా మంది కుంకుమ తీసేసి అన్ని పనులు ముందు చేయకపోతుంటారు. మీకు చెప్పే పని లేదు, ముత్తైదులకంతా తెలిసి ఉంటది. ఎవరైతే కుంకుమ భాగ్యం లేకుంటుందో వాళ్ళని మనం ముందు పెట్టాం ఏ పనిలో కూడా, అవునా? అంటే ఆ భాగ్యం గురించి ఎవరు తెలిసి ఉంటది? కుంకుమ లేని వారికి ఆ భాగ్యం గురించి తెలిసి ఉంటది, ఆ బాధ ఎట్లుంటది అనేటువంటిది. ఎందుకంటే ఏ పనిలో ముందు పెట్టాం వాళ్ళని, పెండ్లి పందిట్లోకి రానివ్వం, తలంబ్రా బియ్యము కలపనివ్వం, పెండ్లి పనులు ఏమీ చేయనియం, దూరం కూర్చోబెడతాం చూసుకుంటుండని చెప్పి. మరి మనం ఏం చేస్తున్నాం? ఆ భాగ్యమున్నా బొట్టు పెట్టుకోవడం లేదు. కాబట్టి అది చాలా పెద్ద తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుంకుమ ధరించే ఉండాలి. ఇక రెండవది, తలకు జడలు అందరూ ముడులు వేయాలి. జడలు ముడు వేయకుంటే ఏ విధంగా ఉంటారు? రాక్షసంగా కనిపిస్తారు మీరు. మీలో కూడా రాక్షసత్వం పెరిగిపోతుంది. కాబట్టి ఆ విధంగా రాక్షసత్వం లేకుండా ఉండాలంటే జడలన్నీ కూడా ముడే ఉండాలి. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు ఆలయానికి, ఎవరెవరు జడ ముళ్ళు వేసినారో ఎన్ని వెంట్రుకలు రాలిపోయి ఉంటాయో ఆ వెంట్రుకకి ఈ భూమి మీద ఇక్కడ ఉన్నంత వరకు మీకు పుణ్యం రాకుండా పోతుంది మళ్ళీ. కాబట్టి ఏం చేయాలి? వెంట్రుకలు ముడి వేసుకొని ఉండాలి. ఒక అయ్యగారు పూజకు వెళ్తుంటారు గుళ్ళోకి, మీ వెంట్రుక తొక్కి గుళ్ళోకి పోతుంటాడు. ఆ దోషం ఎవరికి వస్తుంది? పన్న వాళ్ళకే వస్తుంది. కాబట్టి జడలు జాగ్రత్తగా ముడులు వేయాలి. ఇంట్లో పూజలు చేసే సమయంలో కానీ ఎక్కడైనా గుళ్ళోకి వెళ్ళే సమయంలో కానీ తప్పకుండా జడలు ముడే ఉండాలి. అప్పుడనే కాదు, ఎప్పటికీ ముడే ఉండాలి. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా స్త్రీలు చేసేటువంటి ముఖ్య విషయాలు. అదేవిధంగా నిద్ర లేవగానే యథావిధిగా రెండవ పని అత్తమామను గౌరవించాలి. అమ్మవారు ఏ విధంగా అయితే అందరినీ మనం పిల్లలాగా చూసుకుంటుందో ఆ విధంగా మనం కూడా మీ మీ అత్తగారి మామగారిని చూసుకోవాలి.
ఎంత రేపు ఎంత నాకు తెలియదు.
ఇప్పుడు ఏం కాలంలో ఏం మారిపోయింది? వివాహం కాగానే ఒక వారం నెల ఉంటారో లేదో మాకు రెండవ కాపురం కావాలంటారు వెంటనే. ఇంట్లో మేము ఉండము అంటాం అందరూ. చాలా పెద్ద తప్పు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల ముందు గడిస్తే నీవు కూడా అత్తమవుతావు మళ్ళా, అప్పుడు నీకు కూడా వస్తుంది. ఆ రోజు నీ పరిస్థితి కూడా మళ్ళీ ఆడికే వస్తుంది.
కాదు, నీ ఫోన్ ఇక్కడ యూట్యూబ్లో అది ఆన్ చేసినట్టు రిస్ట్రిక్టెడ్ మోడ్ ఆన్ చేసినట్టు.
కాబట్టి ఆ విధంగా ఉండరాదు. ఎక్కడున్నా తల్లిదండ్రులు ఏ విధంగా ఆమె తల్లిదండ్రులు ఏ విధంగా గౌరవిస్తుందో వారి యొక్క అత్తమామను కూడా అదే విధంగా గౌరవించాలి.
రిస్ట్రిక్టెడ్ మోడ్ ఆన్లో ఉన్నట్టు. రిస్ట్రిక్టెడ్ మోడ్ ఆఫ్ ఆఫ్లో పెట్టలేము, ఆన్లో ఉన్నట్టుంది.
ఈ కళ్యాణాన్ని మనం చేస్తున్నామంటే అదేవిధంగా తప్పకుండా అత్తమామను కూడా తల్లిదండ్రులాగా భావన చేస్తూ ఉండాలి. మనం వంద మంది దేవతలు మొక్కిన అత్తమామ నమస్కారం చేయకుంటే పూజ ఫలితమే రాదు.
రిస్ట్రిక్టెడ్ మోడ్ ఆన్లో ఉంది. నేను నాది ప్రాబ్లం అదే నేను అనుకుంటున్నా.
ఎందుకంటే అయ్యగారు మీతో చెప్పించారు ఆ యొక్క పుణ్యావాచన మధ్యలో, మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవాని. అయితే ఇవన్నీ కూడా నోటితో చెప్పడానికి మాత్రమే కాదు, వాటిని ఆచరించాలి అందరూ కూడా. ఇక్కడ చెప్తున్నామని మాత్రం కాదు, ప్రతి ఒక్కరు కూడా మీ మీ గృహాల్లో దాన్ని ఆచరించాలి. తర్వాత ఇంకొకటి, మనం చెయ్య చెయ్యక ఎప్పుడో పూజకు పోతాం గుళ్ళకి, లేదా ఇంట్లో పూజ చేయడానికే పోతాం, వెంటనే మనకి సెల్ ఫోన్ వస్తుంది. ఎందుకంటే అది కర్ణ పిశాచి అంటారు దాన్ని. ఏ పని మన దగ్గర చేయనీయదు అది. శ్రద్ధగా పూజ చేద్దామని పోతే పండగ వస్తుంది, రాగరాగ పూజ చేయడానికి పోతాం. ఆ రోజు మనం మన సెల్ ఫోన్ అప్పుడే వస్తుంది, వచ్చి ఒక అర్ధ గంట మాట్లాడతారు, పూజ మీద ఓపిక పోతుంది ఇంకా మీకు. కాబట్టి పూజలు చేసే సమయంలో సెల్ ఫోన్లు అస్సలే వాడరాదు, అవన్నీ దూరం పెట్టే ఉండాలి. తర్వాత ఎవరైనా కనిపిస్తే ఆంగ్ల పద్ధతి షేక్ హ్యాండ్ ఇచ్చిన మంచి అందరు కూడా హాయ్ బాయ్ అంటాం, అలా చెప్పరాదు. కనిపిస్తే అందరు కూడా శ్రీరామ అని చెప్పాలి, లేదా శ్రీమాత్రే నమః అని చెప్పాలి, లేదా హరే కృష్ణ అని చెప్పాలి అందరూ కూడా. ఇదంతా మన హైందవ సాంప్రదాయం ఇది. దీన్ని మనమందరం తప్పకుండా పాటించి తీరాల్సిందే, ఎందుకంటే ఇది మన ధర్మం ఇది. అదేవిధంగా మీకు అందరు ఫోన్ చేస్తే హలో బాగున్నావా అంటారు అందరు. హలో అనే పదం వాడరాదు, శ్రీరామ బాగున్నారా అని అడగాలి, లేదా హరే కృష్ణ బాగున్నావా అనాలా, లేదా జై కృష్ణ అనాలే, జై శ్రీరామ అని చెప్పి పిలవాలి తప్ప ఈ హలోలు బాయిలు మనం ఉపయోగం చేయరాదు. ఎందుకంటే అది మన సంస్కృతి కాదండి. తప్పకుండా మనమందరం కూడా హిందూ ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆచరించాలి. చూడండి, ఇతరత్ర వేరే వాళ్ళు అందరూ కూడా వారి వారి ధర్మం తప్పకుండా పాటిస్తున్నారు. పాటించని వాళ్ళు ఎవరంటే మన హైందవులు మాత్రమే. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా మన సంస్కృతిని అందరూ కూడా ఆచరించాలి. అదంతా కూడా మన ధర్మం, మన సాంస్కృతిక విషయం అది. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ వినడం మాత్రమే కాదు, వీటిని ఆచరణలో పెట్టాలి. ఎవరైతే పెడతారో తప్పకుండా వారందరికీ అటువంటి సౌభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి. అటువంటి సౌభాగ్యం ఇచ్చేటువంటి దేవత మన యొక్క జములమ్మ దేవత. ఆమె మన ప్రాంతం ఉండడం మన ప్రాంతం చేసినటువంటి గొప్ప పుణ్యం అది. అటువంటి అమ్మవారి యొక్క కళ్యాణం చేస్తున్నామంటే మనమందరం అమ్మవారి ముందర ప్రమాణం చేయాలి, చేస్తామని చెప్పి. ఊరికే కూర్చున్నాం, కళ్యాణం చూస్తాం, వెళతామని కాదు. ఆ యొక్క అమ్మవారు ఏ విధంగా సుమంగళిగా ఉందో ఆ విధంగా మేము ఉంటాం, మేము చేస్తామని చెప్పి మీరందరూ కూడా అమ్మవారి సాక్షిగా ఈ యొక్క జమ్మలమ్మ గడ్డపైన అందరూ కూడా తప్పకుండా ఆ యొక్క ప్రతిజ్ఞ తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్లలో గోసేవ చేయాలి. ప్రతినిత్యం అందరూ కూడా గోసేవ, బ్రాహ్మణ సేవ ఇత్యాది తప్పకుండా అందరూ కూడా చేస్తూ ఉండాలి. ఎందుకంటే హైందవం బతికి ఉందంటే కొద్దిగా ఆ హైందవ ధర్మం పాటించే వాళ్ళ నుంచే ఉంది. కాబట్టి మనం పాటించకపోయినా ఆ పాటించే వారికైనా మనం సహాయం చేస్తూ ఉండాలి. గోవులో ఎన్నో విశేష ధర్మాలున్నాయి.
నిత్యము కూడా ఆ గోసేవ చేయడం ద్వారా ఆ గో మనకు అనేక సౌభాగ్యాలు ఇస్తుంది. అటువంటి గోసేవ అందరూ కూడా తప్పకుండా చేయాలి. ఆ విధంగా అందరు కూడా నిత్యము కనీస స్త్రీ ధర్మాలు అన్ని చేయకుండా కొన్ని చేయాలి. ఏమిటది? ముఖానికి బొట్టు పెట్టుకోవడం, చేతుల గాజులు వేసుకోవడం, అదేవిధంగా కాళ్ళకు మెట్టెలు ఈ మధ్యలో కొత్త కొత్త చేస్తున్నారు, మాంగళ్యం తీసి గోడ వెలుస్తున్నారు చాలా మంది. మహాదోషం అండి అది. ఇంకొకటి, చాలా మంది మాంగళ్యాన్ని పైన వేసుకుని తిరుగుతుంటారు చూడడానికి. మాంగళ్యం భర్త తప్ప ఎవరు చూడరా దాన్ని. మాంగళ్యం మెడ లోపలనే ఉండాలి అది. ఆ యొక్క మాంగ ఆ యొక్క మాంగళ్యం బయటికి ఎవరు కనిపించకుండా భర్త మాత్రం మాంగళ్య దర్శనం చేయాలి. ఆయన తప్ప ఎవరు చూడరా దాన్ని. అందరు ఈ రోజు రేపు ఫ్యాషన్ గా పైన వేసుకుని తిరుగుతుంటారు దాన్ని. ఆ విధంగా ఉండకూడదు. ఎందుకంటే హరిశ్చంద్ర భార్య ఆ యొక్క మాంగళ్యాన్ని హరిశ్చంద్ర మాత్రమే చూసి గుర్తుపట్టారు తన భార్య అని. ఆ విధంగా అందరు కూడా ఆ మాంగళ్యాన్ని చూడడానికి పైన షోకేస్ కోసం కాదది, మీకు సౌభాగ్యం ఇచ్చేటువంటిది అది. కాబట్టి దాన్ని భర్త తప్ప ఎవరు కూడా చూడరాదు మాంగళ్యాన్ని.
చాలా చక్కని వివాహ సంబంధితమైనటువంటి విషయాలు తెలియజేసినటువంటి నరేశాచార్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సహస్రాశీర్ష పురుష సహస్రాక్ష సహస్రాపాద
విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగుళం
సర్వం యద్ధోదం యచ్చ భవ్యో
అమృతత్వశేషానో యదన్నేన విరోహతి
ఏతావానస్య మహిమాతోऽధ్యాయాశ్చ
విశ్వాభూతాని
విరాళాజాయత విరాజో అధిపౌరుషః
అత్యరక్షత పశ్చాత్
పురుషేణ హవిషా దేవ యజ్ఞమతర్వత
వసంతాస్య సీతాద్యో గ్రీష్మయద్మ శరద్దవిః
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః
తేన దేవాయజం దదాత్యార్షాయశ్చ
యజ్ఞాత్ సర్వహుతః సంభృతం పృషగాజ్యో
రమేష్ రమేష్
यज्ञात् सर्वहुत ऋचः सामानि जग्निरे
చంద్రాజగ్నిరతస్మాద్యజస్తస్మాదజాయత
तस्मादश्वा अजायन्त ये केचो भयादातः
జగ్నిరతస్మాత్ తస్మాత్ జాతా ఆజావయాః
यत्पुरुषं यदादुःखतिराम्याकल्पयन् ब्राह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यः कृतः मनसो जातश्चक्षुः सूर्यो अजायत आसीदन्तरिक्षं शीर्ष्णाद्यौ समावर्तत
పద్భ్యాం వేదిశశ్రోత్రాత్తదా లోకామాకల్పయన్
सप्तास्यासं परिधयस्तिः सप्त समिधः कृता
యజ్ఞాతాపర్ణం
तेन यज्ञमायजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्
महिमानः सजन्त यत्र भानुवेशाद्य सन्ति देवाः
सम्भूतः पृथिव्यैरसास्य
सकर्मणः समवर्ततादि
त्वष्टा वितरद्रूपमेते
पुरुषस्य विश्वमाचारमग्रे
वेदाहमेतं पुरुषं महान्तम्
आदित्यवर्णं तमसः पुरस्तात्
एवं वेदामृत अमृत इह भवति अन्यः पन्था विद्यते यनाय
प्रजापतिश्चरति गर्भे अन्तः
जायमानो बहुधा विजायते
शरीरा परिधानन्ति यानो
मरीचीनां परमिच्छन्ति वेदसः
देवेभ्य आतपति
देवानां पुरोहितः
देवेभ्यो जातः
रुजाय ब्राह्मणे
ब्राह्मं जनयन्तः
देवाग्रे तदब्रुवन्
एवं ब्राह्मणो विद्यात् तस्य देवा असन्वशे
ईष्टदे लक्ष्मी च पत्न्यौ
रात्रे पार्श्वे
नक्षत्राणि रूपो अश्विनौ
अश्विनौ
अवमणिधारा
వృణీమహే
యాగం యజ్ఞాయ
యజ్ఞవదయే
దైవే స్వస్తిరస్తు నః.
జనమానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతభేదయా
అస్తద్విపదే.
శాంతి శాంతి శాంతి.
గృహాగతాయ అస్మై స్నాతకాయ బలాయ కన్యాదానాంగభూతం మధుపర్కం కరిష్యే.
విష్టరో విష్టరో
విస్తరం వరహస్తే దద్యాద్వరస్తో అహం వర్ష్మ ఇత్యస్య వామదేవో విస్తరో నస్తతో విస్తరోపవేశనే వినియోగః.
ఓం అహం వర్ష్మ సజాతానాం విద్యుదామి వసూర్జః ఇదం భవతి తిష్టామి యో వాదస్య విదాసతి.
భాగ్యం
వాద్యం వాద్యం నిర్నివేదితం వాద్యం వరో గృహ్ణీయాస్మిన్ రాష్ట్రే శ్రియమావేశయామ్యతో దేవేశ దివస్యామ్యావహ.
పాదమవరే నిజే అస్మిన్ రాష్ట్ర ఇంద్రియం దదామి.
సౌర్యం పాదమవరే నిజే అస్మిన్ రాష్ట్రే ఇంద్రియం వర్ధయామి.
మమన్యమపరమన్యం పాదావరే నిజే దేవారాష్ట్రస్య గుప్త్యాభయస్య వరుధ్యై.
ఇది పద్మే ప్రక్షిప్తతే రక్షసవ్యపాదో వృక్షాల్యా.
అతోర్చకేన
అర్ఘ్యం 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 ఇదమర్ఘ్యం గురో గృహ్ణీయాత్. ఇదమర్ఘ్యం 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 తదో అర్చకేన ఆచమనీయమాచమనీయమాచమనీయం. ఓం కేశవాయ స్వాహ.
నారాయణాయ స్వాహ.
ఆచమనీయం సమర్పయామి. మాధవాయ స్వాహ.
ఆచమనీయం సమర్పయామి.
గోవిందాయ నమః.
ఆచమనీయం సమర్పయామి. తతో అర్చకేన
మధుపర్కో మధుపర్కో మధుపర్కః
పాత్రమోహయ.
ఓం దేవస్య త్వాదమితప్రాయవే అశ్వినోర్బాహుభ్యాం హస్తాభ్యాం.
దోష్ణ
ఓం మధుమాతారతాయ దేవదక్షిణం జసిందవః.
అగ్రేణ సందోషదే
మధురక్తముదోషసి మధుమత్పార్థివం రజః.
జ్ఞానసన పిదా ద్వీర్గావో వందనః రైషభేన ఛందసా భక్షయంతు ఆదిత్య
భక్షయంతో విశ్వేద్వానిష్టమేన ఛందసా భక్షయంతో
విశ్వే భూతేభ్యస్త్వా భూతేభ్యస్త్వా భూతేభ్యస్త్వా
ప్రోక్ష
పాత్రం భూమౌ నిధాయ
ఉపస్తరణమసే స్వాహ.
కేశవనారాయణ
నారాయణ మాధవ గోవింద. అర్చకేన తస్యైకదేశం గృహీత్వా
ప్రాస్య
కేశవ నారాయణ మాధవ గోవింద
జోదోహమధీయ
ఇతి ద్వితీయం ప్రాస్య.
కేశవనారాయణ మాధవ గోవింద
ఐదోహ ప్రత్యాయై
ప్రాస్య
పునః ఆచమ్య
నారాయణ మాధవ గోవింద
సహస్రేరమయుశ్రేష్యత
త్వా
పునఃలౌకికోదకేన ఆచమ్య ప్రధానమసేతి పీత్వా మాధవ గోవింద రుద్రాణాం సుహితా వసూనాం
కేశవనారాయణ ప్రణవోచం జగదిషే జనాయ నాగామనాగామదితిం వదిష్ట
గౌర్ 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 గోవిత్సృజేత్ సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ గంధమాల్య వస్త్ర యుగోపవీత యుగోపవీత జయేదోం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దాదే పదో జ్ఞానం ప్రథమం పురస్తాద్విషే పదస్సు రుచో వేన ఆవహ. ఓం గద్రుద్రాయ ప్రచేతసే మేలహుష్టామాగతవ్యాసే
ఓం అఘోరేణ పురోహితం యజ్ఞస్య దేవభృత్విజో
హోతారం రత్నధాతామం
యత్వోర్జేత్వా
యక్ష్మామావస్తేన ఈషతమానడగోజ రుద్రస్య హేతి పరివామినత్వ ధ్రువ అస్మిన్ గోపదోస్యాదభక్తే యజమానస్య భజోన్దేహి.
వేదయే గృణానో హవ్యదాదయే దేవేరభిష్టాయ భవంతు వేదయే సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ప్రచోదయాత్.
యజ్ఞోపవీతం పరమ.